అంబాశాంభవి చంద్రమౌళిరబల పర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివాత్రినయని కాత్యాయని భైరవీ సావిత్రి నవయవ్వన శుభకరి సామ్రాజ్యలక్ష్మీప్రదా చిద్రూపే పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియో దక్షారామం యొక్క రెండవ భాగం వీడియో. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం అంతా కూడా అమ్మవారు నడయాడిన ప్రాంతం. అమ్మవారు నడయాడిన ప్రాంతం ఇది. ఇక్కడ దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగాన్ని తలపెట్టాడు. అక్కడ గయా ప్రయాగ ప్రాంతంలో అమ్మవారు పుట్టి పెరిగింది. అక్కడ ఉయ్యాల్లో ఉంటుంది. మీరు ప్రయాగలో చూస్తే కనుక అమ్మవారు 18 శక్తిపీఠాల్లో అక్కడ మీకు కనబడుతుంది. అమ్మవారు మీకు అక్కడ ఉయ్యాల్లో కనబడుతుంది. అంటే చిన్నప్పటి నుంచి పెరిగి పెద్ద అయింది అక్కడ. దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగం చేసింది ఇక్కడ. ఈశ్వరుడు లేని యాగాన్ని ఆవిడ తలుచుకోను కూడా తలుచుకోవద్దు, ఇలాంటివి చెయ్యొద్దు అని వారించడం కోసం, అలాగే ఎవరైనా పుట్టింటికి వస్తే తల్లిదండ్రులు చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. అలాంటి ఆప్యాయత కోరుకుని తండ్రి గారి దగ్గరికి, అమ్మగారి దగ్గరికి చాలా సంతోషంగా వస్తుంది ఇక్కడికి. వచ్చినప్పుడు వారు యాగం చేస్తూ బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులందరినీ కూడా ఆహ్వానించారు ఇక్కడికి. వాళ్ళందరినీ కూడా ఆహ్వానించినా కూడా మహేశ్వరుణ్ణి ఆహ్వానించలేదు, ప్రమదగణాలను ఆహ్వానించలేదు. నిరీశ్వర యాగం తలపెట్టాడు. అదిగో మీరు చూస్తున్నారుగా నంది, దక్షారామంలో నంది ఎంత పెద్దగా ఉందో చూసారా? అదిగో అలాంటి నిరీశ్వర యాగం చేసినప్పుడు అమ్మవారు యోగముద్రతో అమ్మవారు తన శరీరాన్ని చాలించింది అక్కడ. అలాంటి ప్రదేశం దక్షారామంలో దేవాలయానికి కొద్ది దూరంలోనే ఉంది. అలాంటి ప్రదేశాన్ని చూడబోతున్నాం మనం ఇప్పుడు. చూసారా నంది ఎలా ఉందో?
ఈ నందిని చూసినప్పుడు నిజంగా మాకు చాలా ఆనందం వేసింది. ఈ ప్రదేశంలో అమ్మవారిని ప్రతిష్ఠించడం, మనం చూడగలగటం, ఇప్పటికీ యుగ యుగాలైనా సరే ఇలాంటి ప్రదేశాన్ని చూడగలగడం మన అదృష్టం. సాధారణంగా ఈ ప్రాంతాన్ని చూస్తేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మవారు యోగముద్రలో ఉండి తన శరీరాన్ని విడిచిపెడుతుంది. ఆదిశక్తి సతీదేవి. అలాంటి ప్రాంతాన్ని ఈరోజు మనం చూడటం, అమ్మవారిని తలుచుకోవటం, ఆ అమ్మవారిని మనం మా అమ్మ అని చెప్పుకుని ఈరోజు పూజించటం. ఎందుకంటే అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మ లమనంబలు నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది నిశ్చిత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. అందుకని అమ్మ అందరికీ అమ్మే కదండి. అలా అమ్మని చూసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఏంటో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ దేవాలయం సంబంధించి ఇక్కడ మనకి చూపించారు పూజారి గారు, ఇదిగో ఈ కోనేట్లో ఉంది అమ్మవారిది అని. అందుకని ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నాం. అమ్మవారి గురించి ఏం తెలుసుకోవాలో ఒకసారి తెలుసుకుని తరించి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. శ్రీమాత్రే నమః.
సతీదేవి. అందులో ఆయనకి 27 మంది కుమార్తెలు. ఆ 27 నక్షత్రాలుగా చంద్రునికి ఇచ్చి వివాహం చేస్తే, ఒక అమ్మాయి సతీదేవిని మాత్రం వివాహం చేయకుండా అలా కాలక్షేపం చేస్తూ ఉంటే ఈశ్వరుడిని అర్చించి ఈశ్వరుడి గురించి తెలుసుకుని ఈశ్వరతత్వం ఎరిగినటువంటి సతీదేవి ఈశ్వరుణ్ణే వివాహం చేసుకుంటానని తలంచి దక్ష ప్రజాపతికి ఇష్టం లేకపోయినా సతీదేవిగా ఈశ్వరుడితో వివాహం జరిగింది. అయితే ఈశ్వరుణ్ణి వివాహం చేసుకున్న తర్వాత ప్రతినిత్యము దూషించేటువంటి దక్ష ప్రజాపతి కేవలం విష్ణువుని మాత్రమే ఆరాధించి శివుణ్ణి త్యజించేవాడు. అలా ఒకనాడు వివాహానంతరం సతీదేవి వివాహం చేసుకుని కైలాసానికి వెళ్ళిపోయిన తర్వాత ఒకనాడు దక్షుడు శివుడు లేనటువంటి ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. అటువంటి యజ్ఞంలో శివుడికి మాత్రం హవిస్సు ఇవ్వక మిగిలిన దేవతలందరినీ కూడా ఆయన ఆరాధించి పిలిచి హవిస్సు ఇచ్చాడు. అప్పట్లో ఆ యుగంలో, ఆ కల్పంలో దేవతలందరూ స్వయంగా వచ్చి యజ్ఞయాగాదుల్లో హవిస్సుని స్వీకరించేవారు. మహావిష్ణువుతో సహా అందరూ ఆ యజ్ఞానికి వచ్చారు. వారి వారి ఇళ్ల నుంచి బయలుదేరి హడావుడిగా దక్షుడి దగ్గరికి వెళ్తూ ఉంటే సతీదేవి ఆ విషయాన్ని తెలుసుకుని నేను కూడా వెళ్తాను అని చెప్పి ఆమె ఆ శివాజ్ఞ కోసం ఎదురు చూస్తోంది. పరమేశ్వరుడు పిలవని పేరంటానికి వెళ్ళకూడదమ్మా, అది నీ పుట్టిల్లైనా సరే వాళ్ళు మనల్ని పిలవలేదు కాబట్టి వెళ్ళొద్దు అని చెప్పాడు. అది వినకుండా తండ్రి ఇంటికైనా తల్లిగారి దగ్గరికైనా అన్నదమ్ముల దగ్గరికైనా పిలవకపోయినా సరే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు మనం వెళ్ళవచ్చు, శాస్త్రం ఉంది, నేను నా తండ్రి గారిని చూడ్డానికి వెళ్ళాలి, అక్కడ దక్ష యజ్ఞం జరుగుతోంది, అందరు దేవతలు అక్కడికి వస్తూ ఉన్నారు, నేను కూడా వెళ్ళి చూస్తాను అంటే సరే అని చెప్పి నందిని ప్రమదగణాల్ని సేవకులుగా ఇచ్చి సతీదేవిని దక్షయజ్ఞానికి పంపించాడు. ఆ సతీదేవి దక్షయజ్ఞానికి వచ్చిన మాట వచ్చినట్టే ఉంది, కానీ దక్షుడి యొక్క భార్య అయినటువంటి పలకరించడం మానేసిందట. చెల్లెళ్ళందరినీ అక్కలందరి దగ్గరికి వెళ్ళి అడిగినా కానీ ఎవరూ పలకరించకపోయేటప్పటికీ చంద్రుడి అత్యంత ప్రియురాలైనటువంటి రోహిణి దగ్గరికి వెళ్ళి అడగగా, ఇది శివుడు లేనటువంటి, శివుడికి హవిస్సు ఇవ్వనటువంటి అశివ యజ్ఞం ఇది, శివుడికి మాత్రమే ఇవ్వకుండా శివుణ్ణి ఒక అపరాధిగా చూసి అలాగే శివుణ్ణి అవమానించాలని చేసేటువంటి దక్షయజ్ఞం ఇది అని చెప్పేటప్పటికీ అవమానం భారం భరించలేక అందరి మధ్యలో కూడా తండ్రి గారిని తల్లి గారిని పిలిచినా కానీ పలకని పక్షంలో ఆవిడ యోగముద్ర దాల్చి ఒక కాలు మీద ఒక కాలు పెట్టుకుని యోగాసనం మీద కుండలిని ముద్ర అంటారు. ఆ కుండలిని ముద్రలోంచి అమ్మవారు తన శరీరాన్ని దహించి వేసింది. ఆ యజ్ఞంలో ఆ అమ్మవారి శరీరాన్ని త్యాగం చేసింది. అలాగే ఆ యోగముద్రలో అమ్మవారు ఎక్కడైతే తన శరీరాన్ని త్యాగం చేసిందో ఆ ప్రదేశమే ఈ దక్షవాటిక. ఆ దక్షుడు అశివుడుగా, అంటే శివుడు లేని యజ్ఞాన్ని ఎక్కడైతే చేశాడో ఆ ప్రదేశమే ఈ దక్షవాటిక. ఈ దక్షారామంలో దక్షవాటికలో ఆ క్షణం నుంచే వీరభద్రుడు పుట్టడం, ఆ శరీరాన్ని సతీదేవి యొక్క శరీరాన్ని తీసుకుని శివతాండవం చేయడం ద్వారా ఆ ముక్కలన్నీ కూడా ఆయన భుజం మీద వేసుకున్నటువంటి ఆ శరీరము యొక్క భాగాలన్నీ కూడా ఒక్కొక్క చోట పడటం, అవన్నీ కూడా 18 శక్తిపీఠాలుగా ఏర్పడడం అందరికీ తెలుసున్న విషయమే. అలాంటి క్షేత్రంలో ఇక్కడ నాభిస్థానం పడి ఇక్కడ దక్షయజ్ఞ భాగంలో మాణిక్యాంబగా వెలిసింది అమ్మవారు. ఇలా మాణిక్యాంబగా వెలిసినటువంటి ఈ దేవాలయంలో అమ్మవారికి అయ్యవారికి కూడా చాలా ప్రముఖంగా ఎంతో ఉత్సవాలు చేస్తూ ఉంటారు, ఎంతో వైభవంగా ఉత్సవాలు చేస్తారు. ఎంతో అద్భుతమైనటువంటి నిర్మాణంతో ఇప్పుడు ఎంతో ప్రాముఖ్యం కలిగినటువంటి చోళరాజుల చేత మళ్ళీ పునర్నిర్మించబడి ఆ ఆలయంలోకి వెళుతుండగానే మనకి అత్యద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, వీటన్నిటితో పాటు చాలా మంచి వాతావరణం. ఇప్పటిదాకా మనం ఎక్కడా కూడా ఏ నగరాల్లోనూ కూడా చూడం అంత నిర్మలమైనటువంటి ఆకాశం, నిర్మలమైనటువంటి వాతావరణం, నిర్మలమైనటువంటి నీటి సరస్సులు, వీటన్నిటితో పాటు నదీ తీరంలో అక్కడ దక్షయజ్ఞ వాటికలో అంటే దాక్షాయనిగా దక్ష వాటికలో అమ్మవారు ద్రాక్షారామ క్షేత్రంలో ద్రాక్షాయనిగా, అలాగే మాణిక్యాంబగా అమ్మవారు అయ్యవారు కూడా ఇక్కడ వెలవడం జరిగింది. అలా వెలిసినటువంటి ఆ క్షేత్రంలో అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి లోపల సన్నివేశాలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మనకి అనుమతించని కారణంగా లోపలికి వెళ్ళలేదు. కానీ వెళుతుండగానే అష్టదిక్పాలకుల మధ్యలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు గుమ్మం పైనే కనబడతారు మనకి. లోపలికి వెళ్ళగానే కుడి చేతి వైపు లక్ష్మీనారాయణులు క్షేత్రపాలకులుగా కనబడతారు. మనకి అక్కడి నుంచి ప్రదక్షిణ చేస్తూ ఉండగా మనకి అక్కడ ఢుంటి గణపతితో పాటుగా మిగిలిన దేవతలందరూ కూడా అక్కడ మనకి కనబడడం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఎక్కడా లేనటువంటి మహాక్షేత్రంలో మనకి ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా చూస్తే నిజానికి మనం స్వర్గంలో ఉన్నామా లేదా ఏదైనా కైలాసంలో ఉన్నామా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది లోపలికి వెళ్ళగానే. అంతటి మహాక్షేత్రంలో మనం ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక సిద్ధింపచేసేటువంటి శివలింగాలు, వాటన్నిటితో పాటు మనకి ఆరోగ్యాన్ని, విద్యని ఇచ్చేటువంటి అనేక రకాలైనటువంటి మూర్తులు అంతా కూడా దేవతామూర్తులు ఆ క్షేత్రంలో ఉండడం మనం చూడొచ్చు. ఆ క్షేత్రానికి వెళ్ళి ఏ క్షేత్రంలో అయితే మనం ఇమిడీకృతమైపోయి ఒక నిజానికి ఆధ్యాత్మిక సేవలో తరించాలి అని అనుకుంటామో అక్కడ భోజనంతో సహా అత్యద్భుతమైనటువంటి ఒక మహాక్షేత్రం. నిజానికి కాశీక్షేత్రంలో అన్నపూర్ణాదేవి, మళ్ళీ ఇక్కడ కూడా అన్నపూర్ణాదేవి. కాశీక్షేత్రంలో కాలభైరవుడు, ఇక్కడ కూడా కాలభైరవుడు. కాశీక్షేత్రంలో మహావిష్ణువు, ఇక్కడ కూడా మహావిష్ణువు. మాధవుడు, మధుసూదనుడు, జనార్దనుడు, సోమేశ్వరుడు, రుద్రుడు, రుద్రతీర్థం, బ్రహ్మతీర్థం, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటాయి. అలాగా ఎన్నో రకాలైనటువంటి దేవతలందరూ కూడా ఇక్కడ వెలిసి ఉండటం, ప్రతిరోజు కూడా అష్టదిక్పాలకులుగా ఉన్నటువంటి వారందరూ వచ్చి తెల్లవారుజామునే ఆయనకి సేవ చేసుకోవటం, గుడి చుట్టూరా ప్రాంగణాలన్నీ కూడా వారు శుభ్రం చేయటం, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నటువంటి తరతరాల నుంచి, ఎన్నో యుగాల నుంచి కూడా ఇక్కడ సేవిస్తూ ఉన్నారు. కాశీ తర్వాత ఆయనకి పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి క్షేత్రం, దాక్షాయనికి ఇష్టమైనటువంటి క్షేత్రం ఈ ద్రాక్షారామం. దాక్షారామం, దక్షారామం ఇలా అనేక రకాలుగా పిలుచుకునేటువంటి ఈ ఆరామ క్షేత్రంలో పంచారామాల్లో ఒకటిగా మనకి 12వదిగా చాలా అద్భుతమైనటువంటిదిగా భీమేశ్వరుడిగా భూమి ఆకాశాలను కలుపుతూ ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి లింగంగా మనం ఇక్కడ ఆ యొక్క భీమేశ్వర స్వామిని చూడొచ్చు. ఇక్కడ అనేక మంది తరించి, అనేక మంది ఆ స్వామిని పూజించి వారి వారి కోరికలు సిద్ధించుకున్నటువంటి క్షేత్రం. అందున ఈ దక్షయజ్ఞం వాటికని చూసి తరిద్దాం, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. అలా దక్షయజ్ఞం వినాశనం అయిన తర్వాత ఆ పరమేశ్వరుడు శివతాండవం చేస్తూ జటాజూటాన్ని ఆ కైలాస పర్వతం మీద ఉన్నటువంటి ఒక శిలకి కొడితే అందులోంచి పుట్టినటువంటి వీరభద్రుడు మహాజ్వాలాయుక్తుడై ఈ దక్షయజ్ఞానికి వచ్చి ఏ దేవతలైతే శివుడు లేని హవిస్సును తీసుకోవటానికి సిద్ధమై వచ్చారో వారందరినీ కూడా చిందరవందర గందరగోళం చేశాడు. వాళ్ళంతా కూడా ఎంతో ఇబ్బందులు పడి ఆ యొక్క వీరభద్రుడు సైన్యం నుంచి తప్పించుకోవడం కోసం నానా అవస్థలు పడ్డారు. అలాంటి ఆ వీరభద్రుడు ఇక్కడే వెలిసి ఉండటం, మనం ఆ వీరభద్రుడిని చూడటం కూడా ఎంతో అదృష్టం ఉండాలి. అలాంటి వీరభద్రుడు భైరవితో సమేతంగా ఇక్కడ దక్షయజ్ఞంలో ఆ ద్రాక్షారామంలో వీరభద్రుడిని కూడా చూడొచ్చు మనం. అలాగే వీరభద్రుడు ఇక్కడ వీరేశ్వర స్వామి అమ్మవారితో సహితంగా నిత్యం కళ్యాణం చేసుకునేటువంటి క్షేత్రం మురమళ్ళ. ఆ మురమళ్ళ క్షేత్రంలో ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం అవుతూ ఉంటుంది వీరేశ్వర స్వామికి. ఆ వీరభద్ర స్వామిని శాంతింపజేస్తూ ప్రతిరోజు కూడా శాంతి కళ్యాణాలు. అలాగే ఎవరికైనా కళ్యాణం అవ్వకపోతే, వాళ్ళకి ఏదైనా సమస్యలుంటే, కుజదోషాలుంటే, లేకపోతే ఇంకేదైనా ఎంతకాలం చూసినా కానీ వాళ్ళకి అవ్వకపోతుంటే కనుక మురమళ్ళ వీరేశ్వర స్వామి దగ్గర కళ్యాణం చేసినట్లయితే తప్పకుండా వాళ్ళకి త్వరలోనే మంచి వరుడు లేదా వధువు వచ్చి కళ్యాణం తప్పకుండా అవుతుంది. అలాంటి కళ్యాణ క్షేత్రము మురమళ్ళ, అది కూడా దగ్గరలోనే ఉంది. కపిలేశ్వరపురం, అలాగే కోళ్ళ, అలాగే అనేక రకాలైనటువంటి క్షేత్రాలు ఇక్కడ ఇంచుమించు 18 క్షేత్రాలు చుట్టూరా ఉండడంతో పాటు మనకి దక్షారామంలో లోపల 108 పాదాలకి సంబంధించిన 108 లింగాలు ఒకే సోమసూత్రంలో ఉండి, ఆ సోమసూత్రంలో ఉన్నటువంటి ఆ 108 లింగాల్ని ఒక్కసారి కనుక మనం అభిషేకం చేసుకుంటే, దర్శించినా చాలు, మన రాశిలో మనం ఏ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టామో ఆ పాదాలకి ఆ నక్షత్రాలకి శాంతి జరుగుతుందని, తద్వారా మనం వచ్చే జన్మ అంటూ ఒకవేళ ఉంటే కనుక వాటి నుంచి ఈ జన్మలో చేసినటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయని, అవన్నీ కూడా మనకి ప్రసిద్ధి చెందినటువంటి ఆ ద్రాక్షారామ క్షేత్రం, దక్షారామ క్షేత్రం. ఇక్కడి నుంచి మనకి దగ్గరలోనే ఇంకా సోమేశ్వర క్షేత్రం అని, కోటిలింగాల క్షేత్రం, అదే కోటి ఫలాలను ఇచ్చేటువంటి క్షేత్రం, కోటిపల్లి అని, కోటి ఫలి అని అనేటువంటి క్షేత్రాలు సోమేశ్వర లింగంగా మనం అక్కడ అభివర్ణించవచ్చు. అక్కడ కూడా జనార్దన స్వామిని చూడొచ్చు. మనం అక్కడ కోటి ఫలితాలను ఇవ్వడమే కాదు, ఏ జపం చేసినా, ఏ తపస్సు చేసినా, లేకపోతే ఏ దానం చేసినా, ఏది చేసినా, మంచైనా చెడైనా కోటి ఫలాలను ఇచ్చేటువంటి కోటిపల్లి క్షేత్రం, కోటి ఫలాల క్షేత్రం దగ్గరలోనే ఉంది. అలాగే మనకి ఇక్కడ అనేక రకాలైనటువంటి దేవతా సమూహాలన్నీ ఒకటే చోట ఉండటం, అందులోనూ శివకేశవులకి భేదం లేకుండా ఇక్కడ మనకి వాళ్ళంతా కూడా వెలిసిన క్షేత్రంగా మనం ఇక్కడ చూడటం చాలా ఆనందదాయకం. ఇలాంటి క్షేత్రంలో మనం అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ పాదాభివందనం చేస్తూ అసలు వాళ్ళని చూడటమే సప్త జన్మాల నుంచి ఎదురు చూసి ఈ జన్మలో పుట్టి మనం ఇక్కడ దర్శనం చేసుకుంటామనేటువంటి ఒక నానుడు ఉంది. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇక్కడికి రాలేము. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి అయ్యవారి దర్శనం మరింత శోభాయమానంగా పగలు, సాయంత్రం, మధ్యాహ్నం 3 పూట్ల ఇక్కడ దర్శనం చేసుకుని, ఈ దక్షారామంలో మరొక ఒక అద్భుతమైనటువంటి పుణ్య ఫలితాలనిచ్చే ఒక రావి చెట్టు ఉంది లోపల. మనం దర్శనం చేసుకుని పడమర దిశగా బయట గోపురానికి వచ్చినప్పుడు అక్కడ శివుడికి ఎదురుకుండా ఉన్నటువంటి నంది నుంచి బయటికి రాగానే ఒక మహావృక్షం ఉంటుంది, అశ్వత్థ వృక్షం, రావి చెట్టు. ఆ రావి చెట్టుకి చుట్టూరా నాగులతో బంధనం జరిగి ఉంటుంది. నాగబంధనం జరిగి కింద అక్కడ నారాయణుడు, బాణలింగం అంటే మనకి చాలా రేరుగా బ్రహ్మసూత్రంతో ఉన్నటువంటి ఒక లింగం, ఇద్దరూ కూడా ఒకే చోట వెలిసినటువంటి, వెలిసారు, ఆ చెట్టు కింద వెలిసారు నారాయణుడు ఈశ్వరుడు కూడా. అలాంటి వెలిసిన ఆ లింగానికి, ఆ ఈశ్వరుడికి, ఆ నారాయణుడికి కూడా 108 బిందెలతో కనుక అక్కడ సప్తనది గోదావరి ఉంటుంది. మెట్లు దిగ్గానే కనబడుతుంది. ఆ మెట్లు దిగి సప్తనది గోదావరిలోంచి నీళ్లు తీసుకుని అశ్వత్థనారాయణుడి దగ్గర ఉన్నటువంటి ఆ శివుడికి నారాయణుడికి కూడా అభిషేకం చేసుకుంటే 108 బిందెలతో మనం ధర్మబద్ధంగా ఏవైతే భవిష్యత్తులో కానీ లేకపోతే వర్తమానంలో కానీ ఏవైతే పాపాలు చేశామో అవన్నీ పటాపంచలు అయిపోవడంతో పాటుగా ఏ కోరికలైతే అనుకుంటామో ఆ కోరికలు వెంటనే వెనువెంటనే సిద్ధిస్తాయట. ఆ వెంటనే సిద్ధించేటువంటి మార్గాన్ని ఆ అభిషేకం ద్వారా మనకి ఆ శ్రమ ద్వారా ఆ కర్మని మనకి ఏదైతే పాపకర్మలు ఉన్నాయో అవన్నీ తొలగించి వెంటనే సిద్ధింపచేయటం అనేటువంటిది అక్కడ ఒక రకమైతే, అష్టభైరవులందరూ కూడా ఒకచోటే ఉండటం, దానికి 3 సార్లు ప్రదక్షిణ చేస్తే ఆ కాశీక్షేత్రం వెళ్ళినటువంటి పుణ్యఫలితం రావడం, అవన్నిటినీ కూడా మనం ఈ క్షేత్రంలో చూడొచ్చు. ఈ క్షేత్రంలో లేని అద్భుతం లేదు, ప్రతీదీ కూడా అద్భుతమే, అద్భుతమే, అద్భుతమే. ఏది చూసినా కానీ, ఎటు చూసినా కానీ, ఎంత వెతికినా కానీ అణు అణువు కూడా ఈ ద్రాక్షారామ క్షేత్రంలో మనకి అన్ని అద్భుతాలే కనబడుతూ ఉంటాయి. అటువంటి అద్భుత దివ్యక్షేత్రంలో ఈరోజు మీ అందరికీ కూడా మంచి జరగాలని ఈ విధంగా మనకి ముడుపులు చెల్లించి అమ్మవారి మొక్కు తీర్చుకుని మనం బయలుదేరుతున్నాం.